నమస్తే అండి. వినాయక చవితి వస్తుంది అతి త్వరలోనే. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. అలాగే వినాయక చవితి వచ్చినప్పుడు మనము శాస్త్రీయ ప్రకారంగానే పెట్టాలి. అంతేగాని బాహుబలి బలుబలి వినాయకుడు, క్రికెట్ ఆడుతూ వినాయకుడు అలాగా పెట్టకూడదు. సాధారణంగా మనము శాస్త్రీయ ప్రకారంగానే వినాయకుడిని మనము పూజించాలి, సరేనా? అలాగే మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. అలాగే చాలామంది కమిటీ కుర్రోళ్ళు అందరూ కలిసి ఐకమత్యంగా కలిసి పెట్టుకోవాలి. విభేదాలు వద్దు, అందరూ కలిసికట్టుగా ఒక వీధిలో అందరూ నేను గొప్ప నేను గొప్ప అని పెడుతున్నారు. అలా కాకుండా అందరూ కలిసికట్టుగానే ఒక వీధిలోని వినాయకుడిని పెడదాము, అందరూ కలిసికట్టుగానే పూజిద్దాం. అలాగే కొన్ని చోట్ల దగ్గర సినిమా పాటలు, మంచి మంచి పాటలు లేకుండా ఏదో మంచి పాటలు పెడతారు. అలా కాకుండా దేవుని పాటలే, వినాయకుని పాటలే పెడదాము. వినాయకుని పురాణ కథ, వినాయకుని జీవిత చరిత్ర ఏమిటి, వినాయకుని ఎందుకు పూజించాలి మొదట అక్కడ స్పీకర్లోని ప్రతిరోజు ఉదయాన సాయంకాలాన వినిపిద్దాం. మన చుట్టుపక్కల ఉన్న వీధుల్లోనే స్పీకర్ ద్వారా వినిపిద్దాం. కానీ పాటలు అవన్నీ దేవుని పాటలు వినిపిద్దాం, అంతేకాని సినిమా పాటలు, పాడు పాటలు వినిపించకూడదు, సరేనా? నేను ఏమైనా తప్పుగా చెప్పిస్తే మాత్రం క్షమించండి, నాకు తెలిసిందే చెప్పాను. అలాగే ఊరేగింపు చేసినప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలతోనే ఊరేగిద్దాం దేవుణ్ణి, అంతేకాని పిచ్చి పిచ్చి చేష్టలతో, పిచ్చి పిచ్చి డ్యాన్సులతో కాకుండా కోలాహలముతో, సాంస్కృతిక కార్యక్రమాలతో, సాంస్కృతిక జానపదంతో, భరతనాట్యాలతో, దేవుని పాటలతోటి మనము దేవునితో పాటలతో ఊరేగిద్దాం, సరేనా? కొంతమంది కుర్రోళ్ళు కూడా తాగి తాగి ఆ ఊరేగింపు చేస్తుంటారు. అలాగా చేయకూడదు మిత్రమా, మిత్రులు, అలా చేయకూడదు. నేను తప్పుగా ఉంటే క్షమించండి. అలా చేయకుండా వినాయకుడిని మనము సాంస్కృతిక కార్యక్రమాలతో మనం ఊరేగిద్దాం. మట్టి వినాయకుడిని పూజిద్దాం. శాస్త్రీయ ప్రకారంగా మనము వినాయకుడిని పెడదాం. ఐకమత్యంగా అందరూ ఉండండి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఆ వినాయక దీవెనలు అందరికీ ఉండాలని, ఆ పార్వతి పరమేశ్వర పుత్రుడు వినాయకుని ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, ఈ సంవత్సరం వినాయక చవితి అందరూ సంతోషంగా గడపాలని, అందరూ సంతోషంగా వినాయకుని దీవెనలు, అష్టవైభోగాలు, ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం గం గణపతయే నమః. మరొకసారి తెలుగు ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవన్నీ పాటిద్దాం. మన భారతదేశాన్ని అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.